హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను బ్రైడల్ కతాన్ పట్టు శారీస్ అండి. సో మంచి మంచి బ్యూటిఫుల్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలండి, మిస్ప్రింట్స్ అండ్ మిస్టేక్స్ మాక్సిమం అయితే రావు, ఎక్కడన్నా ఒకటి అర తగులుతాయి. Okay, and green colour combination వస్తుంది. కద్వాస్ డిజైన్, ఆల్ ఓవర్ జాలీ ప్యాటర్న్ అండి. ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అయితే వస్తుంది. Complete sari. This is the blouse. Blouse piece అయితే ఇది హ్యాండ్ పర్పస్ బోర్డర్ అయితే వస్తుంది. శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. Rare collection, full on sari. Sari మొత్తం కూడా మనకి ఇదే కాంబినేషన్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ శారీ. బ్యాక్ సైడ్ అంతా మనకి ఇదే విధంగా వీవింగ్ అయితే వస్తుంది. సూపర్ డూపర్ కలెక్షన్ అండి. ప్రైస్ కూడా మనకి చాలా తక్కువ పడతాయి ఇవన్నీ కూడా. ఇదైతే మాత్రం టూ థౌజండ్ అండి, ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మష్రూమ్ కథాన్ అండి. ఇది ప్యూర్ మష్రూము, చాలా బాగుంటుంది శారీ అయితే. చూడండి శారీ జరీ కానీ క్వాలిటీ కానీ బేబీ పింక్లో వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. పదహారు వందలు all over India free shipping అయితే వస్తుంది. రన్నింగ్లో మనకి బ్లౌజ్ బోర్డర్. ఇది మష్రూమ్ అండి. శారీ అయితే మాత్రం లైట్ వెయిట్, చాలా బాగుంటుంది శారీ అయితేను, ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. పదహారు వందలు పడుతుంది, free shipping. Eighteen hundred rupees of sari అండి, సిక్స్టీన్కి ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ శారీ చూడండి ఎంత బాగుందో. Cream with red colour combination అండి. లక్ష బుట్ట అయితే వస్తుంది. టెంపుల్ డిజైన్, టెంపుల్ బోర్డరు, చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయి. శారీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇట్లా మనకి contrast red colour blouse, full sari మొత్తం కూడా మనకి ఇదే విధంగా ప్యాటర్న్ అయితే వస్తుంది. Beautiful sari, throughout combination మొత్తం కూడా మనకి ఇదే విధంగా అయితే ఉంటుందండి. శారీ ప్రైస్ కూడా మనకి పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి కాంట్రాస్ట్ రెడ్ అండి, చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా మనకి ఓన్లీ పదహారు వందలు మాత్రమే, sixteen hundred all over India మీకు ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. This is the blouse piece. Blouse ఈ విధంగా అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి త్రూ అవుట్ కాంబినేషన్ అయితే ఇదే విధంగా ఉంటుంది. లైట్ వెయిట్ అండి శారీ అయితే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి లైట్ వెయిట్ బాగా వస్తుంది డిజైన్ కూడాను. ఒకసారి వీవింగ్స్ చూసుకోండి, గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో బుటాస్. శారీ కూడా లైట్ వెయిట్ అండి. అట్లాగే మనకి బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. And price of this one sari sixteen hundred free shipping. And next sari patola అండి. పటోలా బాగా ట్రెండింగ్గా నడుస్తున్నాయి కదా, పటోలా శారీస్ కాంబినేషన్. ఆ బోర్డర్ మనకి వీవింగ్ అండి, ట్విల్ విక్కత్ వీవింగ్ వస్తుంది. పటోలాస్ వీవింగ్, బ్యాక్ సైడ్ మనకి వీవింగ్ అయితే ఉంటుంది. అన్ని కూడా పింక్ కలర్ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజు, హ్యాండ్ పర్పస్ బోర్డర్ అండి. ఈ శారీ ప్రైస్ కూడా మనకి only for the pricing of sixteen hundred అండి. ఆల్ ఓవర్ ఇండియా మీకు free shipping. This is the రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్ పర్పస్ బోర్డర్, పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి ఈ శారీ కాంబినేషన్ చూడడం ఎంత బాగుంటుందో. పర్పుల్ కలర్ కాంబినేషన్కి పింక్ అండి, పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. చాలా highlight piece, temple border, temple design అయితే ఉంటుంది.
Ultimate piece. ఇది కూడా మనకి మంచి కతాన్ పట్టు శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ కూడాను. అట్లాగే ఇది మనకి blouse piece, pink colour blouse అండి. పదహారు వందలు free shipping. Next beautiful sari అండి, లక్ష బుట్ట శారీ, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. శారీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్. ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్ అండి. రన్నింగ్లో మనకి బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. సో లెహెంగాస్కైనా పట్టు శారీస్కైనా దేనికైనా బాగుంటుంది. మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబిలిటీస్ ఉన్నాయి. సో నచ్చితే కనుక బుక్ చేసుకోండి. This is the blouse piece, just sixteen hundred అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ పిస్తా కలర్ కాంబినేషన్, అది కూడా మనకి పటోలాస్ వీవింగ్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో పింక్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా లైట్ పిస్తా కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా మనకి వీవింగ్, లైట్ వెయిట్ అండి. శారీ మొత్తం కూడా త్రూ అవుట్ శారీ అంతా కూడా లైట్ వెయిట్. పదహారు వందలు అండి, ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇది కూడా మంచి పీస్ అండి. ఇది కూడా రామా కలర్ కాంబినేషన్తో అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ కూడాను. బడ్జెట్ రేంజ్ అండి. శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ పీస్ అయితే ఇది రన్నింగ్లో మనకి బ్లౌజ్ వస్తుంది. ఈ sari price sixteen hundred all over India free shipping అండి. సో వీడియో చూసారు కదా, మీ అందరికీ నచ్చే ఉంటే నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much. Bye bye.